ఆగో, ఏమిటంత అసహ్యంగా మామ పెట్టావు? నేను తాగొచ్చానా? నన్ను చూసి జాలి పడుతున్నావా లేక బాధపడుతున్నావా? నీలాంటి మూర్ఖురాల్ని పెళ్లి చేసుకున్నందుకు నా మీద నాకే జాలేస్తుంది.
నేను మూర్ఖురాలనా?
కాకపోతే ఏమిటి, ఆడవాళ్ళు ఈ రోజులో దేశాన్ని పాలిస్తున్నారు. అవసరమైతే చంద్రమండల యాత్ర కూడా చేస్తున్నారు. ఆ స్థాయికి ప్రపంచం ఎదిగిపోయింది. అసలు తాగుడు మామూలు విషయం అయిపోయింది. అదేదో చాదస్తంగా తీసుకుని మూర్ఖంగా మాట్లాడే ఇలాంటి ఆడవాళ్ళని ఏమనాలి?
బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళైతే ఆడవాళ్ళు అనే అనాలి.
సులోచన.
అవును, ఆడది చంద్రమండలానికి వెళ్ళినా ఒక బిడ్డకు తల్లి, ఒక మగాడికి పెళ్ళాం. ఆడది దేశాన్ని పరిపాలించినా మొదట ఆడదే, చివరికి ఆడదే. చూడండి, మగాడు గడప దాటితే ఎంతో ప్రపంచం ఉంటుంది, ఎంతో మంది స్నేహితులు ఉంటారు, ఎన్నో కార్యక్రమాలు.